నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు? అయితే అండి, ఈ మధ్యేనండి ఒక సంఘటన అండి దగ్గరలోనే మాట. జరిగింది చెప్తున్నాను. రెంట్‌కొచ్చారండి ఒక హౌస్‌లోకి, తెలిసిన వాళ్ళ హౌస్‌లోకి. వస్తే చాలా డీసెంట్ అండి. ఆ తల్లి, కొడుకు వచ్చారన్నమాట. చాలా డీసెంట్ అండి వాళ్ళు. అంటే ఇద్దరు కూడా చాలా మంచిగా ఉండేవారు. అబ్బాయి అయితే మార్నింగ్ ఎళ్ళి ఈవినింగ్ రావడం చాలా పద్ధతిగా అండి. 1 ఇయర్, 2 ఇయర్స్ అలా అయిపోయిన తర్వాత అదేంటి ఆమె మా అబ్బాయికి ఎక్కడైనా పెళ్లి సంబంధాలుంటే చూడండి అని చెప్పేసి అడగడం జరిగిందన్నమాట. అంటే వాళ్ళ క్యాస్ట్ ఉన్న వాళ్ళని అందరినీ కూడా అడిగిందన్నమాట దగ్గర. అడిగితే ఓకే అయితే చాలా సంబంధాలు చూడటం అయితే వీళ్ళకి ఎనకాల ఆస్తులేమీ లేవని చెప్పి ఎవరైతే ముందుకు రాలేదు. కానీ ఆ అబ్బాయి మాత్రం 1 లాక్ అయితే సంపాదిస్తాడండి నెలకి. అలా 1 ఇయర్, 2 ఇయర్స్ అలా చూసిన తర్వాత ఇంకా అబ్బాయికి ఈ మధ్యకాలంలో మనకి తెలిసిందే కదండీ! మామూలు సంపాదనా పరులకి అలాగే ఆస్తులు వెనకాల చాలా ఉన్నా కూడా మ్యారేజ్‌లు అవ్వడం కష్టం అయిపోతున్నాయి కదా! అలాంటిదప్పుడు ఇంకా ఏమీ లేదు, ఓన్లీ అతని సంపాదన తప్ప అని అనుకున్నప్పుడు చాలా వరకు ఎవరు ముందుకు రారు. అలాగే రాలేదు పాపం. ఆ అబ్బాయి మాత్రం చాలా బుద్ధిమంతుడండి. చాలా మంచి అబ్బాయి అన్నమాట. ఆవిడ కూడా అలానే ఉండేది. ఆవిడ పని ఆవిడ చేసుకునేది, ఇంట్లో ఉండేది. నలుగురు వచ్చినప్పుడు కూర్చొని మాట్లాడడం తప్ప ఇంకేమీ ఆవిడ గురించి అయితే ఎవరికీ ఏమీ తెలియదండి. అయితే అండి ఆ అబ్బాయి ఇంక మ్యారేజ్ అవ్వట్లేదని చెప్పేసి కరోనా టైంలో మ్యారేజ్ నచ్చిన అమ్మాయి లేనింటి అమ్మాయిని మ్యారేజ్ చేసుకున్నాడండి. చేసుకున్న తర్వాత ఇంటికి తీసుకొచ్చారండి. అంతా మంచిగానే జరుగుతుంది. 1 మంత్ బాగానే ఉన్నదండి. ఆవిడ అమ్మాయి బాగానే ఉన్నారు. ఈ కట్నం తెచ్చుకోలేదని ఆ ఫీలింగ్ అత్తగారిలో ఉందన్నమాట. అప్పటి వరకు అత్తగారంటే మంచి ఆమె అనుకున్నాం, మాకు తెలియదు మాట ఆమె గురించి. అందరూ కూడా మంచి ఆవిడే అనేసి అనుకున్నారు. తర్వాత స్టార్ట్ అయిందండి. పని మనిషిని మాన్పించేసింది 1 మంత్ అయిన తర్వాత. ఈమె చేయమంటే ఈమె ఇంకా ఎక్కువ అండి. ఈమె కూడా ఏమీ తక్కువనైతే చెప్పం కానీ ఈమె ఆ గిన్నెలు పోనీ తోముకుంటే ఏమైంది, ఆ గిన్నెలు తోమడం కానీ ఏమీ చేసేది కాదనమాట. ఈమె అలానే కూర్చున్నది. ఆమె అలా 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 చిన్న చిన్న మనస్పర్ధలు స్టార్ట్ అయిపోయి చాలా గొడవలు అయినాయండి. లాస్ట్‌కి ఆ అమ్మాయి అయితే నేను ఈమె ఉంటే ఉండనని చెప్పేసింది. ఈ పెద్ద ఆమె అయితే నేను నా కూతురింటికి వెళ్తాను, ఈమెను పంపించేయని చెప్పేసండి వెళ్ళిపోవడం జరిగిందండి. వెళ్ళిపోవడం జరిగిన తర్వాత కూతురింటికి కొద్ది కాలం అండి ఇంకా ఈ అమ్మాయి భర్త బాగున్నారన్నమాట ఇంట్లో. అప్పుడు ఆమె అన్ని పనులు చేసుకుంది అన్నీని. చూసారా పంతాలన్నమాట ఇద్దరికి. అన్నీ బాగానే చేసుకునేది, అంతా బాగానే ఉందండి. బాగానే ఉన్న తర్వాత అంటే గొడవలు పడి వెళ్ళిపోయింది అత్తగారు అన్నమాట. వెళ్ళిపోయిన తర్వాత ఇంక ఈమె ఇదేదో బాగానే ఉంది, ఇంకా నేను నా భర్త ఉన్నాం కదా అని అనుకుంది. అంటే వీళ్ళిద్దరూ కలిసున్నా, కూర్చున్నా, నుంచున్నా, లేకపోతే ఏది చేసినా ఆమెకి నచ్చేది కాదటండి. అంటే కోడలు చెప్పడం మాట. అంటే ఆమె ప్రవర్తన కూడా అట్లానే ఉండేది. అలా మాట. ఎందుకంటే ఏమి కట్నం తీసుకురాలేదు. నువ్వు అది ఇది ఎంత పొగరా నీకు అలా ఇలా మాట్లాడేదటండి. దాంతో ఈమె కూడా గట్టిగానే మాట్లాడడం జరిగింది. అలా గొడవలు స్టార్ట్ అయిపోయాయి. ఇంకా ఎలా అయితే ఆమె వెళ్ళిపోయిందండి. ఈమె ఇద్దరు బాగానే ఉన్నారు. ఈమె ప్రెగ్నెంట్ అయ్యిందండి. ఒక బాబు అయితే పుట్టాడు. అయితే ఈమెకి ఏం చెప్పలేదు మాట వాళ్ళు. రమ్మని కానీ ఏమీ చెప్పలేదు. కొడుకే వెళ్ళి అక్కడ చూసుకుని వస్తూ ఉండేవాడంట. కూతురు అంటే అక్క వాళ్ళ ఇంట్లో ఉంటే ఈ అబ్బాయి వెళ్ళి తల్లిని పలకరించి చూసుకుని అలా చేసుకునేవాడు అనమాట. ఇక్కడికి రమ్మని అనేవాడు కాదు. ఎందుకంటే ఇద్దరిని భరించాడు కదా అండి, అందుకు భయం మాట అబ్బాయికి. సరే అండి, అయిపోయింది. డెలివరీ అయిన తర్వాత హాస్పిటల్కి వచ్చింది ఆమె. వచ్చి వాళ్ళతో పాటు ఇంటికి వచ్చేసింది. ఇంటికి వస్తే వీళ్ళు అనుకున్నారు పెద్ద ఆమె ఉంటుంది కదా అని, ఇద్దరు బాగున్నారు. మళ్ళీ అత్త కూడా ఇద్దరు కలిసిపోయారు, బాగున్నారు. అలా 2-3 మంత్స్ అయిందండి. మళ్ళీ ఈవిడ బుద్ధి మళ్ళీ బయట పెట్టడం మొదలుపెట్టింది. పెట్టేసరికి మళ్ళీ గొడవలు స్టార్ట్ అయిపోయాయండి ఇద్దరికి. గొడవలు స్టార్ట్ అయిన తర్వాత ఇంకా అందరికీ చెప్పడం, ఇలా చేస్తుంది అలా చేస్తుంది అని చెప్పేసి. ఇంక ఈ అమ్మాయి ఏమో మళ్ళీ స్టార్టింగ్ అండి, బాబోయ్ నేను ఈవిడ ఉంటే నేను ఉండలేకపోతున్నాను, భార్యాభర్తలు మాట్లాడుకుంటే చూడలేదు, ఎక్కడికైనా కలిసి వెళ్తే చూడలేదు, ఇది ఎక్కడ గొడవ, నేను ఇలా అయితే నేను నా పుట్టింటికి వెళ్ళిపోతాను, నేను ఇక్కడ ఉండలేకపోతున్నానని మళ్ళీ గొడవ స్టార్ట్ అయిందటండి. ఇద్దరు ఇలా గొడవ పడుతూనే ఉన్నారు. మళ్ళీ ఆ పాప పుట్టిన బాబుకైతే 1 ఇయర్ వచ్చేసిందండి. ఇంకా మరీ పెద్ద గొడవలు అయిపోయినాయి. ఇంకా ఈవిడ దాటికి తట్టుకోలేక కోడలు ఏంటంటే ఇంక వెళ్ళిపోయింది, మొత్తం పుట్టింటికి వెళ్ళిపోయింది. ఇంకా ఒకరోజు భర్త వచ్చేసరికి ఇంక వెళ్ళిపోయింది అన్నమాట. వెళ్ళిపోయి ఇంకా నేను రాను అని చెప్పేసిందండి. చెప్పేస్తే చుట్టుపక్కల వాళ్ళందరినీ బతిమలాడేది, మా కోడల్ని తీసుకురండి, మీరు వస్తారా మీరు వస్తారు, ఎవరు వెళ్తారండి, ఈమె గురించి తెలిసింది కదా. చెప్తే కాదు మీరు మారాలి ఫస్ట్, అప్పుడే ఆమె ఉంటుంది, లేకపోతే లేదు. అంతేగాని ఎవరు వెళ్ళి చెప్తారు, అందరికీ తెలిసింది ఈవిడ చాలా గయ్యాలి అని, ఇంకా వెళ్ళి అలా పిలుచుకొస్తారు, ఎవరు వెళ్ళలేదు. లాస్ట్కి ఎలా అయితే అండి ఇంకా రానని చెప్పేసరికి పెద్దలు వెళ్ళారు, ఏం చేసినా ఇంకా రానని చెప్పేసింది. ఇంకా ఇతనే 4 రోజులు అక్కడ, 2 రోజులు అక్కడ, 2 రోజులు ఇక్కడ అలా గడపడం మొదలుపెట్టాడు భర్త వెళ్ళి. ఎలా అయితే పెద్దలు కొంతమంది పోనీలే అని చెప్పి ఇదే లాస్ట్ ఛాన్స్ అని చెప్పి వెళ్ళి ఎలా అయితే తీసుకొచ్చారండి. మళ్ళీ అదే గొడవ అండి. ఇంకొకసారి వచ్చిన తర్వాత మళ్ళీ ఆ గొడవ రిపీట్ అవుతుంది కానీ సర్దుమణగదండి. మళ్ళీ ఇంక 2 ఇయర్స్ అయితే ఆమె వెళ్ళిపోయి రాలేదండి. తర్వాత వచ్చిన తర్వాత ఇంక ఈమె ఉంటే నేను ఉండను అని చెప్పేసింది అనమాట. చెప్పేసేసరికి ఈమెమో కూతురింటికి వెళ్ళిపోయింది, ఈమె మీద పోట్లాడేసి. ఇంకా ఆమె వస్తే ఇంటి దగ్గర నేను ఉండను అని చెప్పేసింది. ఇంకా అతనికి అర్థమైంది, ఇంక పెళ్ళం వెళ్తే ఇంక రాదు, తీసి తెచ్చుకున్నాడు. పుట్టింటికి వెళ్ళిన ఆమెను ఇంక రాదు, ఇంకా కాపురం ఉండదని అబ్బాయికి అయితే అర్థమైపోయింది. అర్థమైన వెంటనే అమ్మ నువ్వు దూరంగా ఉండు అని చెప్పేసి ఇంకా అక్క ఇంటి దగ్గరే ఉంచేసాడు, ఇంక తీసుకురావడం లేదు.
నేనొస్తాను, నేనొస్తాను, దాన్ని పంపించేయి నేనొస్తాను. ఈసారి మాట్లాడను ఇలా మొదలుపెట్టిందటండి. అలాగే 3, 4 సార్లు అయిపోయినాయి. ఇంకా అలా కాదు అని చెప్పేసి ఇంకా తీసుకురావడం మానేసాడండి ఇక్కడికి వీళ్ళున్న చోటకి. మానేసేసరికి అప్పుడు ఇంకా పోలీస్ కేసు పెట్టిందండి ఆవిడ. నా కొడుకు నన్ను గెంటేశాడు ఇంటి నుంచి అని చెప్పేసి. ఒకరోజు పోలీసులు వచ్చి తీసుకెళ్లారన్నమాట అతన్ని. తీసుకెళ్తే అప్పటి వరకు మాకు వీళ్ళ గురించి ఈ ఏరియాలో ఉన్న వాళ్ళు ఎవరికీ తెలియదన్నమాట. అప్పుడు చెప్పారండి. ఏంటంటే అబ్బాయి చెప్పాడండి పోలీసులకి ఏమనంటే, నాకు ఆమె ఏమిచ్చిందో అడగండి, ఆమెను నేను తీసుకెళ్ళడానికి. ముగ్గురు అక్క చెల్లెళ్ళు, నేను చిన్నోడిని. మొత్తం ఆస్తులన్నీ కూడా వాళ్ళకే ఇచ్చి పెళ్ళిళ్ళు చేసేసింది. ఒక్క గ్రాము కానీ నాకు పెట్టిందేమో అడగండి. నా సంపాదనతోటి మేమిద్దరం ఉన్నాము. దాని మీద ఆధారపడి ఇంకా ఏమన్నా కావాలితే నేనే వాళ్ళకి పండగలకి అవి ఇవి పెడుతున్నాను. నాకు కాపురం లేకుండా చేయాలని చూస్తుంది. ఇది ఎక్కడ న్యాయం? అందుకని నేనైతే తీసుకెళ్ళను. నలుగురు ఉన్నాం కాబట్టి నాకు ఆమె ఏమీ ఇవ్వలేదు. ఆమె పోషించవలసిన బాధ్యత నా ఒక్కడి మీద లేదు, నలుగురి మీద ఉంది. నేను ఇంకా కన్నాది అన్న అభిమానం, ప్రేమ నాకు ఉన్నాయి కాబట్టి నేను కూడా ఇంతవరకు చూశాను. కాకపోతే నా భార్యని వదిలేయమని చెప్తుందామె. నాకు రేపు పొద్దుట నా కొడుకు భవిష్యత్తు నేను చూసుకోవాలి కదా, నేను కన్నాను కదా, వాడి భవిష్యత్తు నేను చూడాలి కదా, నన్ను నమ్ముకుని వచ్చిన నా భార్యని నేను చూసుకోవాలి. ఆమె వైపు నుంచి వచ్చిన ఆస్తులు అయితే నాకేమీ లేవు కాబట్టి నలుగురు కొంచెం కొంచెం ఇస్తాము, ఒక ఇల్లు తీసి ఆమెను పెడతాము అని చెప్పేసి దానికి ఒప్పుకుంటే రమ్మనండి అంతే. అంతేగాని ఇంక ఇంటి మీదకి తీసుకెళ్ళనండి, ఇంటి మీదకి వెళ్ళానంటే ఇంకా నాకు కాపురం లేదు అని చెప్పేసి, ఇంక తర్వాత మీ ఇష్టం, మీరు ఏం చేసుకున్నా పర్వాలేదు, నేనైతే ఇంత ఇస్తాను, వాళ్ళ ముగ్గురిని కూడా ఇమ్మనండి అని చెప్పేసి ఆ అబ్బాయి అయితే వచ్చేసాడండి ఇంటికి. అప్పుడు కానీ అందరికీ తెలియలేదన్నమాట. అప్పుడు పోలీసులు చెప్పారట, ఇంకా వాడిని కొట్టేయండి తిట్టేయండి అంటుందటండి అక్కడ. భయం చెప్పేయండి మీరు, తల్లిని ఇలా చేస్తాడా కన్న తల్లిని అని చెప్పేసి. అప్పుడు అమ్మ నువ్వు ఏమన్నా ఇచ్చావా ఆస్తులు అని అడిగారు. అబ్బాయి మరి పిల్లలు పెళ్ళిళ్ళు చేయొద్దా ఆడవాళ్ళు అని అడిగిందట. అడిగితే చేసావు మరి అబ్బాయికి ఏమీ ఇవ్వలేదు కదా, కాపురం కూడా చేయనివ్వట్లేదు అబ్బాయి పెళ్ళంతో, ఎలాగ తప్పమ్మ ఇది, నువ్వు వేరే ఇల్లు తీసుకుని అక్కడ ఉండు, నలుగురు ఇస్తారు. అవును నలుగురిది బాధ్యత, నువ్వు ఈ అబ్బాయికి ఏమీ ఇవ్వలేదు అయినా అబ్బాయి ఇస్తానంటున్నాడు, చూస్తా అంటున్నాడు ఇంకా నిన్ను, కాబట్టి నలుగురు పిల్లలు ఇస్తారు, నువ్వు ఒక రూమ్ తీసుకుని నువ్వు ఉండి అక్కడ వండుకు తిను అని చెప్పారటండి. లేదంటే మరి కోర్టుకు వెళ్ళది నీ ఇష్టం, కాకపోతే నీకు వచ్చేది ఏమీ లేదు, అతని దగ్గర ఏమీ లేదు, మొత్తం అంతా ఊడ్చి నువ్వు కూతుర్లకు పెట్టేసుకున్నావు, ఇంకా నీ ఇష్టం. ఇంకా అతనైతే మేము చెప్పాల్సింది చెప్పాము అంతే, ఇంకా అంతకంటే న్యాయం అయితే మేము చేయలేము, నువ్వు అతనైతే అన్యాయం చేసావు కదా అని చెప్పారట. ఈ విషయం తెలిసిన తర్వాత అండి అందరూ ముక్కు మీద వేలేసుకున్నామండి ప్రతి ఒక్కరు ఈ ఏరియాలో. అలా అలా ఉన్నాయండి తల్లులు పద్ధతులు అండి. ఆమెనైతే తీసుకురాలేదండి, ఎవరు కూడా పాపమని అయితే అనలేదండి, ఎందుకంటే చూశారు కదా అందరూని. అదండి తల్లులు చేసే నిర్వాకాలు. ఇప్పుడైతే కూతురు దగ్గరే ఉందండి, వేరే రూమ్ తీసుకుని అయితే ఉండదట ఆవిడ. ఇలా జరుగుతున్నాయండి అసలు. తల్లులు అన్న వాళ్ళు నలుగురికి న్యాయం చేయాలి కదా అండి, ముగ్గురికి చేశారు, ఈ అబ్బాయికి ఏమీ చేయలేదు. చూసారండి ఇలా జరుగుతున్నాయండి, ఎక్కడ చూసినా ఇవే అండి గొడవలు.